పుస్తక ఆవిష్కరణ అంటే పుస్తకం ఒకటి ఆవిష్కరణ కాదండి, అది రాసిన రచయిత యొక్క మేధావర్గం యొక్క ఆవిష్కరణ అన్నమాట. అది మీరు అందరూ చదివి తప్పకుండా మీ అభిప్రాయాలు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షుతున్నటువంటి మన అన్వర్ పాషా గారు, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాడు మనం ఏదైతే సబ్జెక్టు మీద ఫాసిజం మూలాలు అనేటువంటి దాని మీద ఈ పుస్తకావిష్కరణ సభ జరుగుతుంది. ఈ పుస్తకం అంటేనే మనం అందరం కూడా విద్యార్థులు, తర్వాత చదువుకున్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇంట్లో పుస్తకం లేకుండా చదవకుండా జ్ఞానం కానీ, మనకు తెలివి కానీ, అవగాహన కానీ రానటువంటి సందర్భం. అందుకే మరి ఇక్కడ చూస్తే కేఎల్ మహేంద్ర గారు ఈ పుస్తకాన్ని రాయడంలో మరి తీసుకున్నటువంటి ఏదైతే శ్రద్ధ ఉందో అది ప్రధానంగా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఏదైతే కులము, మతము, అదేవిధంగా ఈ ధనిక వర్గము, ఈ పెట్టుబడిదారు విధానాలు ఇవన్నిటి మీద ఆయన అధ్యయనం జరిగింది. ఆయన వాస్తవానికి పశ్చిమ బెంగాల్లో ఉంటున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చి హైదరాబాదులో స్థిరపడి హైదరాబాదులో అనేక పోరాటాలలో, అంటే ప్రధానంగా ఇక్కడ లాస్ట్లో రాసినట్టు కార్మిక వర్గం నినాదం, ఐక్యతా నినాదం అనేది అయితే ఫస్ట్ స్లోగన్ ఉందో, అదేవిధంగా ఐక్యత విధానమే శ్రమకు సమాజానికి నిజమైన రక్షణ అనేది అవుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన అనేక వ్యాసాలు, అదేవిధంగా పుస్తకాలు కూడా రాసి మరి ఇవన్నీ కూడా మరి చైతన్యం చేయడంలో కార్మిక వర్గాన్ని, ప్రజల్ని చైతన్యం ప్రధానమైనటువంటి పాత్ర పోషించిండ్రు. వారు వాస్తవానికి చూస్తే ఎమ్మెల్సీ కూడా అయిండు. ఎమ్మెల్సీ అయిన తర్వాత కూడా మరి అతను అక్కడ ఎవరి గురించి ప్రశ్నించిండంటే కార్మిక వర్గం పడుతున్నటువంటి కష్టాలు, బాధల్ని ప్రభుత్వాలు పరిష్కరించాలి, వారి పక్షాన నిలబడి పోరాటం చేసినటువంటి మహేంద్ర గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని కూడా చూస్తే 18 సంవత్సరాల కింద రాస్తే అది ఈరోజు అన్వయించబడుతుంది. మనం చూస్తున్నాం ఈరోజు మరి పాలస్తీనాలో మరి చూస్తే ఈనాడు పెద్ద ఎత్తున కూడా దాడి జరుగుతున్న దాని మీద అనేక సంఘాలు, అనేక వ్యక్తులు అనేక కార్యక్రమాలు తీసుకొని ఆ పాలస్తీనా ప్రజలకు సంఘీభావ మద్దతు తెలియజేస్తున్నాం.
ఇలాంటి సందర్భంలో ఆ రోజే మరి యొక్క ఫాసిజాన్ని వ్యతిరేకంగా అది ఉన్నంతకాలం పెట్టుబడిదారి విధానం పెరుగుతుంది. తర్వాత పేదలు, అదేవిధంగా ప్రజలు ఇబ్బందులకు కష్టాలకు పడతారు, వాళ్ళ హక్కులు కాలరాయబడతాయి. దానికి వ్యతిరేకంగా మన ఈ యొక్క మహేంద్ర గారు రాసినటువంటి పుస్తకంలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ప్రధానమైనటువంటి కారణం ఈనాడు భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పెట్టుబడిదారి విధానం, దాని యొక్క పోకడలు, దానివల్ల బలైతున్నటువంటి కార్మిక వర్గము, పేదలు, ఇంకా అనేక రంగా పేదరికానికి మరింత నెట్టివేయబడుతున్నటువంటి దశలో తప్పనిసరిగా ఈ ఫాసిజాన్ని వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ మతోన్మాదాన్ని వ్యతిరేకంగా, అదేవిధంగా ఏదైతే మనం పోరాటాలు ఉద్యమాలు చేస్తున్నామో అవి కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు చూస్తే ఈ దేశంలో మరి ఈనాడు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మనం చూసినాము మన రాష్ట్రంలోనే కూడా దేశంలో కూడా అనేక చోట్ల మతోన్మాదంతో ఈ యొక్క దాడులు జరుగుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. మణిపూర్లో మనం చూసినాం, మహిళల్ని చిత్రవధ చేసి, వివస్త్రలను చేసి, హత్య చేసి, వాళ్ళ పిల్లల్ని చంపేసి ఘోరంగా చేస్తున్న మోడీ గారికి కనీసం అక్కడ పోయి చూసి పరామర్శించి కానీ లేకపోతే దాన్ని ఆపేటువంటి ప్రయత్నాన్ని చేసేటువంటి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదు. అంటే ఈ ప్రభుత్వం ఎవరిది? పెట్టుబడిదారులకు, ఈ ధనిక వర్గానికి, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసమే చేస్తున్నారు. ఆ రోజు కేఎల్ మహేంద్ర గారు తన అభిప్రాయాన్ని కార్మిక వర్గం తరపున, పేదల తరపున, ప్రజల తరపున ఈ పుస్తకాన్ని రాసి, అది ఆ రోజు రాసిన ఈ రోజు సమకాలిక రోజులకు వర్తించేటట్టు ఈ పుస్తకం ఉన్నది కాబట్టి దీన్ని చదవాల్సిందే, ప్రచారంలోకి తీసుకురావాలి పెద్ద ఎత్తున కూడా. దాంతోపాటు ఇలాంటి కార్యక్రమాలతో పాటు మనం ఏమైనా వీలైతే మీరు కూడా అందరూ అవగాహన కలిగినటువంటి కింద కూర్చున్నంత మాత్రాన కాదు, మీరు కూడా ఈ పుస్తకం మీద చర్చ, స్టడీ సర్కిల్ లాంటి పెట్టి చర్చించి ఈ యొక్క పెట్టుబడిదారుని విధానానికి వ్యతిరేకంగా కార్మిక వర్గానికి, పేదలకు అనుకూలంగా కూడా మనం ప్రచారం చేసి ఈ దేశంలో ఓ మంచి రాజ్యాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం అందరం కృషి చేద్దాం. ఈ పుస్తకం ఆ విధంగా ఉపయోగపడాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.